రామ్ రామ్ ఫ్రెండ్స్, ఆంధ్రాలో శవ రాజకీయాలు జరుగుతున్నాయి. ఒకసారి కొన్ని ఆనిముత్యాలు వినండి.
బైబిల్ ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం. మేము క్రైస్తవులంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డు పెట్టి కాపాడండి. మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలవండి. మనకి దేవుడు ఉన్నారు. మేము దేవుడి చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంత గౌరవంగా కూడా అంటాం. బీజేపీ నేతలు వాళ్ళ పర్సనల్ పేజెస్, అఫీషియల్ పేజెస్ లో అనౌన్స్ చేస్తున్నారు, నెక్స్ట్ చచ్చేది అజయ్ గారే అని చెప్పి నా గురించి మాట్లాడుతున్నారు. చావడానికి మీరు భయపడు, నేను భయపడను. దేవుని దగ్గర
కాబట్టి దానికోసం మనం ప్రజల్ని ఈరోజు సమాజంలో చూసుకున్నట్లయితే మానవత్వం మంట కలిసిపోయింది, మానవత్వం లేకుండా పోయింది సోదరులారా. ఈరోజు మన సమాజాన్ని మనం కాపాడుకోవాలి.
పాస్టర్ అజయ్ బాబు వీళ్ళంతా కన్వర్ట్లే, కనీసం క్రిస్టియానిటీ ప్రకారం పేరు మార్చుకోరు. ఎందుకంటే హిందువులమని చెప్పుకొని రిజర్వేషన్స్ వాడుకోవాలి కదా. ఇవన్నీ ఏదో చేస్తామని బీజేపీ హిందువులు ధమ్కీలిస్తున్నారట. ఏవి ప్రూఫ్స్? ఒక చావుని వాళ్ళకి కావలసినట్టు రాజకీయాలు చేస్తున్నారు. హిందువుల మీద, బీజేపీ మీద ద్వేషం నింపడానికి ఎంత బాగా వాడుకుంటున్నారో చూడండి. రేపటి నాడు ఈయన ఒక స్పూన్ నీళ్ళల్లో మునిగి పోయినా పోయేలా ఉన్నాడు. ప్రవీణ్ పగడాల చావుకి ముందు క్రిస్టియానిటీ వేరట, తర్వాత వేరట. హిందువులు దాడులు చేస్తున్నారు, గవర్నమెంట్ మీడియా పట్టించుకోవడం లేదు, రోడ్స్ మీదకి వస్తాము, ఓట్లు వేయకపోతే ఏం చేస్తారు అంటున్నారు. హిందువులకి గుండు కొడతారట. ఏం చేశారు హిందువులు? ఎక్కడున్నాయి ప్రూఫ్స్? దేని గురించి మాట్లాడుతున్నారు? ఈయన బండారం అంతా, ఈయన ఎలాంటి మోసగాడు, తోటి క్రైస్తవులను, ముఖ్యంగా మహిళలను, ఆడపిల్లలను ఎలా మోసం చేశాడో తోటి పాస్టరే ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేశాడు.
రాముడికి నేను ఎందుకు చేయకూడతానండి? మా బామ్మరిదే లేకపోతే నా దేవుడా?
శ్రీరామ్ అంటారా?
చచ్చిపోయిన వాడికి జయ ఎట్లా చెప్తారు సార్? శ్రీరాముడు చనిపోలేదా? జోహార్ శ్రీరామ్, ఆయన చనిపోయాడు కాబట్టి జోహార్నే అంటాం. ఏంటి ఇప్పుడు ఊరుకోకపోతే కేసు పెట్టండి, లేకపోతే కొట్టండి.
ఊరుకోరు.
ఇక్కడే కూర్చొని ఉన్నా ఏ హిందూ సంఘాన్ని పిలుస్తారు పిలవండి.
అంత రెచ్చగొట్టే విధంగా చేయడం ఎందుకు?
ఎవరు?
మీరు రెచ్చగొడుతున్నారు ఎందుకు?
నేను అన్న దాంట్లో తప్పే ఉంది. చనిపోయిన వ్యక్తికి జోహార్ అనకపోతే ఏమంటాం?
చనిపోయిన వ్యక్తి అని ఎలా? ఆయన దేవుడు, అలాంటి వారికి.
అయితే చచ్చిపోలేదు.
ఏంటిది అంతా చేసి దొంగ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నారు. దాయాదులంట, చుట్టాలంట, ఒకే చెట్టు విత్తనాలంట, ఇన్షా ఓలా అంటారంట. కానీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అయితే అనరు. గొర్రె కసాయి వారిని నమ్ముతుంది అనే సామెత ఈ రోజున కళ్ళ ముందు కనిపిస్తుంది. ఫత్వాలు జారీ చేసిందెవరు? క్షమాపణ చెప్పి నన్ను కాపాడండి అని అన్నది ఎవరు? పాస్టర్ ప్రవీణ్ వేడుకున్నది ఎవరిని? తిరిగి వీళ్ళు బాయి బాయి అని చేతులు కలిపేది ఎవరితో?
చెప్పేది ఒకటే, క్రైస్తవులకి ఎంత ప్రమాదం ఉందో ముస్లింలకు కూడా అంతే ప్రమాదం ఉంది ఈ హిందుత్వవాదులతో. దళితులు కూడా అంతే ప్రమాదంలో ఉన్నారు. మనం చేయి చేయి కలుపుకొని నిలబడిపోతే మనల్ని చంపేస్తారు అని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. పవిత్రమైన రంజాన్ మాసం, ప్రాణం ఇస్తారే తప్ప ప్రాణం తీయరు ఈ మాసంలో ముస్లిం సహోదరులు. కాబట్టి దయచేసి వారి మీద నింద వేయాలి అన్న ఆలోచన ఎవరు కూడా చేయొద్దు అని చెప్పి చేతులెత్తి నేను అడుగుతా ఉన్నాను.
ప్రపంచం మొత్తంలో భారత్ కాకుండా అన్ని దేశాల్లో, అరబ్ దేశాలు కాకుండా మెజారిటీ ఎవరున్నారు? ఏ మతం వాళ్ళున్నారు? అక్కడ అబ్దుల్లాలు దాడి చేసేది ఎవరి మీద? ఎందుకని ఇద్దరూ దాయాదులే కదా అనుకొని సంతోషంగా కలిసిమెలిసి బాయి బాయి ఉండలేకపోతున్నారు? కేరళలో క్రైస్తవుల్ని ఇస్లాంలోకి మారుస్తుంటే అక్కడి క్రైస్తవులు ముస్లింలతో పోరాడడానికి ఆర్ఎస్ఎస్, బీజేపీ సహాయం కోరుతున్నారు. ఇక్కడ ఈ అజయ్ అనే దొంగ పాస్టర్ ముస్లిమ్స్తో కలిసి పనిచేస్తాడట. కామెడీ కాకపోతే ఏంటిది? ప్రజల్ని పిచ్చోళ్ళని చేయడానికి ఏమన్నా ప్లాన్ చేశారా?
యేసు దేవుడు కాదు అని మీరు చెప్పారు అన్నారు. నేను చెప్పాను యేసు దేవుడు కాదని. నేను చెప్పడమే కాదు, స్పష్టంగా ఖురాన్ చెప్తుంది, బైబిల్ కూడా చెప్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఐసిస్ 2014 నుండి ఇరాక్, సిరియా, లిబియాలో వేలాది క్రైస్తవులను చంపిందా లేదా? సిరియా మరియు ఇరాక్లో 2014 నుండి 19 మధ్య 1000 మంది నుంచి 2000 మంది క్రైస్తవులు చంపబడినట్లు అంచనా. 2021లోనే 4650 మంది క్రైస్తవులు చంపబడ్డారు. 2009 నుండి 2025 వరకు దాదాపు 60,000 మంది క్రైస్తవులు చంపబడినట్లు అంచనా. 2023 మొదటి 6 నెలల్లో పులానీ తీవ్రవాదులు 2500 మంది క్రైస్తవులను చంపారు. ఏంటి మీరు దాయాదులు కదా, చుట్టాలు కదా, ఎందుకు ఇదంతా చేస్తున్నారు? ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది? వాళ్ళ కొడుకుని కుక్కలకి వేశారు పైకి పంపించినాక. నైజీరియాలో 21 ఏళ్ల మహిళని, పాకిస్తాన్లో చెల్లిని కాపాడుకోపోయాడు బట్టలుడదీసి తిప్పుతుంటే. అందుకని జీసస్ నమ్ముకున్న వాళ్ళే కదా వీళ్ళంతా, కాదా? చేసింది మీ దాయాదులు కాదా? ఒకే ఇంటి బిడ్డలు కాదా? ఇప్పుడు మీరు ఇప్పుడు గుర్తు రాలేదా? లవ్ జిహాద్ కేరళలో కోర్టే చెప్పింది క్రిస్టియన్స్ మీద జరుగుతున్నాయి, ఇప్పటికి 4500 కేసులున్నాయి, పట్టించుకోండి అని. బిషప్ ఎమాన్యుయల్ని ఒక అబ్దుల్లా ఓలార్ ఊబర్ అంటూ పదే పదే పొడిచి కాంగోలో క్రిస్టియన్ ఊరు ఊరిని మొత్తం ఎవరిని వదలకుండా లేకుండా చేశారు.
ܫܩܝܠܘ ܩܡ ܬܪܝ ܫܒܘܥ̈ܐ.
నేను ఆ వీడియోస్ చూపించలేను. ఒక్కొక్కడి చేతులు కట్టేసి తల మీద చితక్క బాదారు. వెతకండి, ఇదే న్యూస్ లైన్ హెడ్లైన్తో మీకు దొరుకుతాయి వీడియోస్. ఇలా చెప్తూ పోతే ఎన్నో జరిగింది. హత్య అంట, కానీ చేసింది మాత్రం హిందువే అట. పవిత్ర రంజాన్ మాసంలో అబ్దుల్లాలు అలాంటి పనులే చేయరట. మరి మన నాగ్పూర్లో ఎవరు చేశారు? ఇప్పటికిప్పుడు సున్నీస్ షియాస్ మధ్య అవుతున్న గొడవలు ఎవరు చేస్తున్నారు? ఏలియన్సా? వేరే ప్లానెట్ నుంచి దిగొచ్చి చేస్తున్నారా? వేల మందిని లేకుండా చేస్తున్నారు. ఒకే మతం కాకపోతే ఒకడు షియా ఇంకొకడు సున్నీ అని.
క్రైస్తవులు చేతగాని వాళ్ళు అయిపోయారు. క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసమర్థత అయిపోయింది, చేతగాని తనం అయిపోతుంది, తిరగబడబోతున్నారు క్రైస్తవులు. ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం. అందులో న్యాయం కనుక జరిగితే, ఆ నిందితులు శిక్షింపబడితే సరే, అక్కడ మాత్రం తేడా జరిగిందంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వస్తాం, బళ్ళు కదలనివ్వం, ఏ పని జరగనివ్వం.
సో కళ్ళ ముందే ఇన్ని ఉన్నా వీళ్ళు ఈ రోజున ఆంధ్రాలో హిందువులు పాలిస్తున్నారు అని కుట్ర చేస్తూ, ఒక పక్క పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా ఆగకుండా ఈలోపే చిచ్చు పెట్టాలని రెచ్చగొట్టి రాజకీయం చేయాలని చూడడం కరెక్టేనా?
మీరిద్దరూ కలవండి, బాయి బాయి అనుకోండి, దాయాదులు అనుకోండి, తప్పులేదు. కానీ మా దేవుళ్ళను మా ధర్మాన్ని వక్రీకరించవలసిన తిట్టవలసిన అవసరం లేదు కదా. ఎవరు మొదలు పెట్టారు
టెస్ట్ చేస్తే శవవీర్యం అని కంపల్సరీగా, అంటే క్యారెట్స్ అని నాకు తెలుసు దాన్ని, అంటే లాస్ట్ లో ఒకవేళ అంటే ఈ టెస్ట్ చేశారనుకుంటే శవవీర్యం అని తెలిసిపోతుంటారా బంగారం?
24 24 జీన్స్ అండి, 24 జీన్స్, 24 క్యారెట్స్ అంటే ఏమనుకున్నారు?
ఇప్పుడు కాదండి, వీళ్ళు ఇదంతా 24 క్రోమోజోమ్స్ ఆయన ఏం చెప్తున్నారు?
24 క్యారెట్స్ అంటే ఏమనుకున్నారు? జీన్స్ అవి, క్రోమోజోమ్స్ అంతేగా.
దేవుడు గొప్పతనం ఏదో నువ్వు చెప్పుకో. క్రైస్తవులండి వాళ్ళేనండి నేర్పించారు. దేవుళ్ళు తిట్టిన ప్రపంచంలో మొట్టమొదటి ఈ క్రైస్తవులు కానీ వీళ్ళు దేవుడిని తిట్ట మొదలెట్టారు. దొంగ పాస్టర్లు అందరూ కాదండి, అమాయకులు సంఘానికి వచ్చి వెళ్ళిపోయే క్రైస్తవులు కాదండి, దొంగ బోధకులు, ఓనమహాలు రాని వీళ్ళనండి మొట్టమొదటి హిందూ దేవుళ్ళు తిట్టడం నేర్పించారు హిందూ దేశంలో. బైబిల్ ఒకటి రాదు తిన్నగా వాడికి, బైబిల్ బోధించడం రాదు, బైబిల్ చెప్పలేడు. అమాయకులైన హైందవ సోదరుల్ని కలిసి మెలిసి జీవించి తరతరాలు స్వాతంత్ర్యం రాకముందు కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కానీ అన్ని మతాల వారు ఒకటిగా జీవించిన ఏకైక దేశం అండి మన దేశం. అలాంటి దేశంలో దేవుళ్ళు తిట్టడం అనే ఆ పదాన్ని, ఆ వచనాల ఆ మాటలను నేర్పించింది సంఘ కాపర్లు. ఒకవేళ క్రైస్తవుల్లో ఎవరైనా మీ దేవుళ్ళు తిట్టారనుకోండి, కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి సెంటర్ జైల్లో పడేయండి.
చెప్పండి, వినండి. వీడు చూడండి, యాక్సిడెంట్కి ముందు ఒక రకం, ఆ తర్వాత ఇంకో రకం అంట. హిందువుల మీద యుద్ధం ప్రకటిస్తారంట. ఎవడు ఎవడి మీద యుద్ధం ప్రకటించేది? ఎందుకు ప్రకటిస్తారు? ఏం చేశారు? మీరు జస్ట్ ఒక ఫోటో చూసి కథలు అల్లేసి అక్కడ ఏం జరిగిందో చూసినట్టే పూస గుచ్చినట్టు చెప్తున్నారు. ఏం మీరు చేయించారా హిందువుల మీద వేయడానికి? ఇంకా police investigation, courts, judgements, forensic, post mortem reports ఇవన్నీ ఎందుకు? వీళ్ళకి అనుకూలంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలట, రాకపోతే ఊరుకునేదే లేదట, రోడ్లు ఎక్కుతారట, రాస్తారోకోలు చేస్తారట, అందరినీ ఎక్కడికక్కడ ఆపేస్తారట. అసలు ఒక శవం మీద ఎంత రాజకీయం చేయాలో, ఎవడెవడు ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటున్నారు ఈ రోజున. క్రైస్తవ సమాజం ఈ దొంగ పాస్టర్లను చూసి సిగ్గుపడాలి. ఒక మతం మీద ఇంత ఓపెన్గా బాహాటంగా విద్వేషాలు నింపుతున్నారు. వరుసగా 3 రోజులు 3 రోడ్డు ప్రమాదాలు జరిగాయి. చనిపోయింది ముగ్గురు పాస్టర్లు. కానీ ఒక్కడికి మాత్రమే సానుభూతి ఎందుకు వస్తుంది? మిగతా ఇద్దరు పాస్టర్లకు ఎందుకు రాలే సానుభూతి? ఎందుకంటే మిగతా ఇద్దరు పాస్టర్లు హిందూ దేవుళ్లను దూషించలేదు కాబట్టి. సో వాళ్ళ మీద ఏమి చేయలేరన్నమాట. రాజకీయము కుట్ర కోణం ఏం చేయలేరు. ఇది కదా ఉన్మాదం అంటే. ప్రపంచం మొత్తంలో అబ్దుల్లాల చేతిలో క్రైస్తవులు హింసింపబడుతుంటే, పైకి పంపబడుతుంటే వీళ్ళు ఇక్కడ దొంగ బాయిచారా చూపిస్తున్నారు, హిందువుల మీద ద్వేషం చూపిస్తున్నారు.
Simple, very simple. Bible రాసిన 600 సంవత్సరాలకి ఖురాన్ వచ్చింది. బైబిల్లో ఉన్న విషయాలన్నీ ఖురాన్లో ఉన్నాయి. ఇంక నేను అలాంటప్పుడు దాని మీద ఎందుకు నేను ఎందుకు వెళ్ళాలి?
అంటే బైబిల్ నుండి ఖురాన్ని కాపీ చేశారు అని అంటారు.
చాలా వరకు.
హిందువుల మీద ద్వేషం మరీ ఇంత నిండిపోయిందా? ఈ అమ్మాయి చూడండి,
బైబిల్లో
ఒక్క మాట రాసుంటే, మాకు మీకు ప్రాబ్లం చేసిన వాడిని చంపానే ఒక్క మాట బైబిల్లో రాసుంటే వీళ్ళందరూ ఒకలాగా రిటర్న్ అయ్యేది. రిటర్న్ వాడిని ఎతికించి మరి కొట్టే రకం క్రిస్టియానిటీ. ఏంటంటే క్రైస్ట్ లవ్, ఫర్గివ్నెస్, పీస్, ఇవేమేం పాటించి మా దేవుడు ఎవరిని హర్ట్ చేయొద్దు, ఎవరిని చంపొద్దు, మాకు అది ఒక పాపం కిందకి వస్తుంది ఒకళ్ళని చంపడానికి. మీ రిలీజన్ ఇదే నేర్పిస్తుందా? మీరు నేర్పిస్తుందా మీకు? హిందూస్ ఇదే నేర్పిస్తుందా? మీ భగవద్గీత, మీ రాధాకృష్ణులు అంతా ఇవే నేర్పిస్తున్నారా?
అక్కడ అది హత్య అని పోలీసులు ధృవీకరించారా? హిందువే చేశాడు అని బయట పెట్టారా? ఎవరు చేశారు తెలిసిందా? అసలు హత్య అని కూడా తెలియకుండా వీళ్ళు హత్య జరిగింది అని నమ్మేస్తారు, హిందువుల పేర్లు చెప్పేస్తారు, హిందువులకి ధమ్కి ఇస్తారు, మన దేవీ దేవతల్ని తిట్టేస్తున్నారు, భగవద్గీతని కూడా తీసుకొచ్చేస్తున్నారు. ఎందుకు నరనరాన ఇంత ద్వేషం నింపుకొని ఇంత బాహాటంగా మాట్లాడుతున్నారు? ఎవరు వీళ్ళని తప్పు పట్టట్లేదు, ఇలా మాట్లాడొద్దు అని చెప్పట్లేరు. ఇలా హిందువుల మీద, మేము నమ్మే దేవుళ్ళ మీద, భగవద్గీత మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే హేట్ స్పీచ్ కాదా? పోలీసులు ఏం చేస్తున్నారు? గోవన్ ఇంక్విజిషన్ గురించి తెలుసా అక్క? హోలోకాస్ట్ ఆఫ్ హిందూస్ ఎందుకు చేశారు అసలు అంటే ఏంటో తెలుసా? నరమేధం. చిన్న పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర నుండి తీసుకెళ్లి సజీవంగా కాల్చేశారు వాళ్ళ కళ్ళ ముందే, క్రిస్టియానిటీని ఒప్పుకొని మారిపోమ్మని. అలా 4000 మందిని హింసించారు అని చెప్పింది ఒక్క లైన్ మాత్రమే. గోవన్ ఇంక్విజిషన్ గురించి తెలుసుకో. ఏనాడు ఏ హిందూ వేరే దేశానికి వెళ్ళి ఇలాంటి నరమేధాలు, మారణ హోమాలు చేయలేదు. మా ధర్మంలోకి మారకపోతే మిమ్మల్ని ఇలా చేస్తాం, మీ పిల్లల్ని అలా చేస్తాం, లేకపోతే ఇది చేస్తామని చెప్పి ఎవ్వడు ఏ యుద్ధాలు చేయలేడు. అందుకు కాదు ఇప్పటికీ కూడా ఇంటింటికి పోయి అడుక్కుంటున్నారు మతం మారమని. ఇదిగో వీళ్ళు మన కళ్ళ ముందే ఇన్ని కుట్రలు చేస్తుంటే హిందువులేమో నిద్రపోతున్నారా? కనీసం ఖండించండి తప్పు మాట్లాడుతున్నారని. మొన్నటి వరకు అంతర్వేది రథం తగలపెట్టినప్పుడు, రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం తల తీసేసినప్పుడు, ఇలా రోజుకు ఒకటి చేస్తున్నప్పుడు జగన్ పరిపాలనలో ఏమైపోయారు వీళ్ళంతా? అప్పుడు మీరు కనీసం మాట్లాడలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క హిందువు తప్పు జరిగితే శిక్ష పడాలి అని అంటున్నాడు కదా. మీకు మనోభావాలు ఉన్నట్టు మాకు ఉంటాయి. మేము నిలదీస్తే మతోన్మాదులు అంటారు. చిన్న పిల్లలకి మెడలో తాయెత్తు ఎందుకు వేసుకుంటున్నావని ఒకడు కారులో తిరుగుతూ ఎప్పుడు విషాన్ని నింపుతూనే ఉంటాడు. మెడలో ఉన్నవి తీసేస్తేనే తిండి పెడతాడు.
చదువుకున్నావు ఏమన్నా? చదువుకో. దేవుడి మాటలు మంచి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలు అవి.
అవి మీకు తప్పుగా కనిపించట్లేదు. మీరు చూపించే ద్వేషం అందరికీ తెలిసిందే కదా. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ద్వేషం నింపుతూనే ఉన్నారు. ఇప్పటికైనా అక్కడ మాట్లాడే ప్రతి ఒక్కడికి ఆ హిందూ సర్టిఫికేట్ రద్దు చేసి క్రిస్టియానిటీ బీసీసీ సర్టిఫికేట్ ఇవ్వండి. రిజర్వేషన్ల కోసం కనీసం పేర్లు మార్చుకోకుండా క్రిస్టియన్ అని చెప్పుకోకుండా బతుకుతున్నారు. ఇలా ఫేక్ న్యూస్ ప్రచారం చేసే వీళ్ళని వదిలిపెట్టకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క హిందువు ప్రశ్నించాలి. అతను ప్రమాదంలో చనిపోయాడు అని ఒకవేళ తెలిస్తే రేపటి నాడు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క క్రిస్టియన్, ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి ఒక్కడు, విషం నింపుతున్న ప్రతి ఒక్కడు బహిరంగంగా క్షమాపణ చెప్తారా? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడిప్పుడే పడుకున్న హిందువులను తట్టి లేపుతున్నారు. అందుకే వీళ్ళకి ఇంత కడుపు మంట, ఇన్ని పన్నాగాలు పన్నుతున్నారు, ఇన్ని కుట్రలు చేస్తున్నారు.
ఇప్పుడు చాలా మందికి తెలిసి వస్తుంది హిందువులకి జరిగే అన్యాయాలు, వివక్ష గురించి. మాట్లాడితే చాలు ఎక్స్ట్రీమిస్ట్గా లేబుల్ వేసేస్తారు. బీజేపీని కూడా ఇలానే లేబుల్ వేశారు. ఒక్కటే తేడా, ఇప్పుడు సోషల్ మీడియా వల్ల హిందూ సమాజం ఆలోచనలతో మేల్కుంటుంది, రెండు వైపులా చూడగలుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ఆలోచిస్తున్నారు. ఇలాంటివి మీ కళ్ళ ముందు జరిగినప్పుడు కనీసం ఇలా తప్పుగా మాట్లాడొద్దు అని ఖండించండి. జై భారత్, జై హింద్.